ఓహో భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువనేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓహో ఎవ్వరెదురు పడ్డ పొల్లడిగే మంచి చెడ్డ, మన చామల కిరణన్నే పేదోళ్ల కూడుగుడ్డ. గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు, గొంతై నినదించిండే కిరణన్న. ఓహో మాట ఇస్తే తప్పనోడు, మోసమసల తెలువనోడు, కాంగిరేసు జెండ ఎత్తినాడన్నా. లూటీలను ఆపినోడు, లాఠీలకు జడవనోడు, కథనమై నడిసినాడు రా. ఓహో తగ్గేదేలే ఇగో తగ్గేదేలే, ఎవడాపిన కిరణన్న గెలుపు ఆగదే. ఇడిసేదేలే ఇగో జడిసేదేలే, జంగుల కిరణన్న దుంకె సింగం బోలే.
భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువనేత కిరణన్నకు జన గుండెలే అడ్డ.
రేవంతన్నే మెచ్చిన యువ లీడరు, మన కోమటి రెడ్డన్నల బలమైన క్యాడరు. రాహుల్ గాంధీకి నచ్చిన సూపరు పవరు, ఇక చామల కిరణన్నదే గెలుపు ఖరారు. పట్టుదలతో ఎదిగినాడు, పట్టుబడితే ఇడువనోడు, ఎదిగిన బదిగున్నడే కిరణన్న. ఏ సొంతమేది కోరనోడు, పంతాలకు పోనివాడు, నవకిరీటమే అన్న కిరణన్న. ఉద్యమ యువ నాయకుడు, ప్రజల ప్రేమ పొందినడు, కష్టమంటే కరిగిపోతాడే. అసలు తగ్గేదేలే ఇగో తగ్గేదేలే, ఎవడాపిన కిరణన్న గెలుపు ఆగదే. ఇడిసేదేలే ఇగో జడిసేదేలే, జంగుల కిరణన్న దుంకె సింగం బోలే. అరే జనగామ జంగు సైరనయ్యి మోగెనో, మరి ఆలేరు కాలు తూవి కదం దొక్కెనో. నకిరేకల్ నడుం గట్టి నడుస్తున్నదో, ఇక పూర్తిగా తుంగతుర్తి చేతి గుర్తుతో. ఇబ్రహీం పట్నమంత తెలిపినాది హిమ్మతంత, కిరణన్నే పిడికిలెత్తి కదలంగా. జై ఎటు చూసిన ఒకే మాట, కాంగిరేసు కంచుకోట, మునుగోడే తోడు నిలిసి నడవంగా. భువనగిరి జట్టు గట్టె బోనమెత్తి బొట్టు పెట్టె దీవెనార్తులిచ్చే తల్లులే. అసలు తగ్గేదేలే ఇగో తగ్గేదేలే, ఎవడాపిన కిరణన్న గెలుపు ఆగదే. ఇడిసేదేలే ఇగో జడిసేదేలే, జంగుల కిరణన్న దుంకె సింగం బోలే.
అరర యుద్ధ భూమి భువనగిరి పొద్దు పొడుపువై ఉదయించిన కిరణమా కాంగ్రెస్ జెండై, కష్టమొస్తే కాపుగాస పెద్ద కొడుకువై, నువ్వు వరుసుకున్నవే మా కొండంత అండవై. నీ సేవను మరువమే, నీ సెయ్యిని ఇడువమే, నీ జెండా మా గుండెల మోస్తామే. నువ్వే మా ధైర్యమై నిలువున చైతన్యమై పోరు చెయ్య బరిలో కొట్లాడుతమే. అరే కాంగ్రెస్ జెండాలై ప్రత్యర్థుల గుండెల్లో సింహ స్వప్నమై కదులుతా.
ఓ తగ్గేదేలే ఇగో తగ్గేదేలే, ఎవడాపిన కిరణన్న గెలుపు ఆగదే. ఇడిసేదేలే ఇగో జడిసేదేలే, చెంగుల కిరణన్న దుంకె సింగం బోలే.
ఓ భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువ నేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓ ఎవ్వరెదురు పడ్డ వాళ్ళడిగే మంచి చెడ్డ, మన చామల కిరణన్నే పేదోళ్ళ కూడుగుడ్డ.
చేకూర్చుకోటే
భువనగిరి పల్లెలన్నీ మెచ్చినవాడు, మన గడపలల్ల పండుగలా వచ్చినవాడు. పదవున్నా లేకున్నా సేవ చేసిన ప్రజల పక్షమంటూ మన ముందు నిలిసెనా.
ఉపాధి హామీ గురించి 400 రూపాయలు కదా, ఇప్పుడు 400 వస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వాల్లోకి వస్తాయి. 400 అయినాయా?
మా ఊరే పక్క మంటున్నాం అది ఇది కాదు, ఇప్పుడే వచ్చినాము ప్రభుత్వానికి. ఇక్కడ ఇల్లు ఎవరైనా కట్టించిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు మీకు ఆరోగ్యశ్రీ పథకం చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలందరికీ, అన్ని వర్గాల వారికి తోడు నీడ అయి అమ్మలా ముందుకు తీసుకెళ్లేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి అమ్మలాంటి పార్టీకి మీరందరూ మరొక అవకాశం ఇవ్వండి. ఉపాధి పథకం కూడా అమ్మ 200 400 చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు వచ్చి 2 నెలలు అయినా ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణం అవుతుందా? మళ్ళా మీకు 200 యూనిట్లు ఉచిత కరెంట్
ఏ శత్రువైన గాని అన్న చేరదీస్తాడు, ఆపదంటే చాలు క్షణాలలో ఉంటాడు.